తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజాధనంతో విలాసవంతమైన కార్లు తయారీపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీయగా, గత ప్రభుత్వం తెలంగాణలో పన్నెండు ల్యాండ్ క్రజర్స్ కార్లను కొని విజయవాడలో పెట్టారని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో విజయవాడ పోలీసులు రంగంలోకి దిగారు. విజయవాడలో వీరపనేనిగూడెం తిహాయిని ఇంజనీరింగ్ కంపెనీలో కార్లు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ కార్లకు ఇంకా బుల్లెట్ ప్రూఫ్ వర్క్ జరగలేదని సమాచారం. విషయాన్ని గోప్యంగా ఉంచడంతో పలు అనుమానాలు పెరుగుతున్నాయి.